నమస్కారమండి. FACTHUB007కు స్వాగతం. ఈసారి బడ్జెట్ వేర్వేరు పొట్సల్లో మన దివ్యాంగుల కోసం ప్రభుత్వం కొన్ని చాలా ముఖ్యమైన కొత్త పథకాలను ప్రకటించింది. అవేంటో, వాటి పూర్తి వివరాలేంటో ఈ రోజు మనం వివరంగా చూద్దాం. సరే, మరి అసలు ప్రశ్న ఏంటంటే, ఈ బడ్జెట్లో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ప్రకటించిన ఆ కొత్త పథకాలు ఏంటి? వాళ్ల సాధికారత కోసం ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఆ వివరాల్లోకి మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఈరోజు మనం ముఖ్యంగా మూడు విషయాల మీద దృష్టి పెట్టబోతున్నాం. ఒకటి, వాళ్ళకి ఇవ్వబోయే కొత్త స్కిల్ ట్రైనింగ్ ఏంటి? రెండు, ఆధునిక టెక్నాలజీతో ఎలాంటి సపోర్ట్ ఇస్తారు? ఆరు, అన్నిటికన్నా ముఖ్యంగా వీటికి ఎలా అప్లై చేసుకోవాలి? ఈ మూడు విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. సరే, ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఈ 2026-27 బడ్జెట్లో ప్రభుత్వం దివ్యాంగుల సాధికారత మీద ఒక స్పెషల్ ఫోకస్ పెట్టిందనమాట. అంటే ఆల్రెడీ కొన్ని పథకాలున్నాయి కదా, వాటికి అదనంగా మరిన్ని కొత్త కార్యక్రమాలను మొదలుపెట్టాలని నిర్ణయించుకుంది. అసలు ఈ కొత్త పథకాల వెనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? ఒక్కటే, మన దివ్యాంగ సోదరులు ఎవ్వరిమీద ఆధారపడకుండా వాళ్ల కాళ్లమీద వాళ్లు నిలబడాలి, పూర్తి ఆత్మవిశ్వాసంతో, సెల్ఫ్ రిలయన్స్తో బ్రతకాలి. వాళ్ల జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావాలన్నదే దీని వెనుకున్న పెద్ద లక్ష్యం. ఓకే, లక్ష్యం బాగుంది. మరి ఈ పథకాల వల్ల కలిగే లాభాలేంటి? ముఖ్యంగా స్కిల్స్, టెక్నాలజీ పరంగా ఎలాంటి కొత్త అవకాశాలు రాబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ స్కీమ్స్ కింద ఒకటి, ఫ్రీగా లేదా చాలా తక్కువ డబ్బుతో స్కిల్ ట్రైనింగ్ ఇస్తారు. అది కూడా ఊరికే ఏదో ఒకటి కాదు. ఇప్పుడు డిమాండున్న IT, digital ఇంకా టెక్నికల్ స్కిల్స్లో శిక్షణ ఇస్తారు. ఉద్యోగానికి తగ్గట్టుగా ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, వాళ్లకు అవసరమైన మోడర్న్ అసిస్టివ్ డివైసెస్ అంటే సహాయక పరికరాలు కూడా ఇస్తారన్నమాట. ఇవన్నీ ఏం చేస్తాయి? వాళ్లలో కాన్ఫిడెన్స్ పెంచుతాయి, ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి.
మనం ఇందాకటి నుంచి అసిస్టివ్ టెక్నాలజీ లేదా సహాయక సాంకేతికత అంటున్నాం కదా, ఏంటది అసలు? సింపుల్గా చెప్పాలంటే దివ్యాంగులు వాళ్ల రోజువారీ పనులను తేలిగ్గా చేసుకోవడానికి, వాళ్ల లైఫ్ క్వాలిటీని పెంచుకోవడానికి ఉపయోగపడే టూల్స్, పరికరాలు అవన్నమాట. ఉదాహరణకు చెప్పాలంటే స్మార్ట్ వీల్చైర్లు, డిజిటల్ హీరింగ్ ఎయిడ్స్ ఉంటాయి కదా, అవి, ఇంకా కంప్యూటర్ స్క్రీన్ మీదున్న టెక్స్ట్ను చదివి వినిపించే screen readers, AI based tools, ఇలాంటి చాలా మోడ్రన్ పరికరాలన్నమాట. వీటిని పూర్తిగా ఉచితంగా గానీ లేదా చాలా పెద్ద సబ్సిడీతో కానీ ఇవ్వాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది.
ఇక్కడ అందరూ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ పథకం కింద డైరెక్ట్గా డబ్బులు చేతికివ్వరు. ఇది క్యాష్ బెనిఫిట్ స్కీమ్ కాదు. మరి సపోర్ట్ ఎలా ఉంటుంది అంటే, వాళ్లు తీసుకునే ట్రైనింగ్ ఫీజుల్ని ప్రభుత్వమే కడుతుంది. వాళ్లకు అవసరమైన టెక్నాలజీ పరికరాలను సబ్సిడీ మీద ఇస్తుంది. ట్రైనింగ్ అయిపోయాక ఉద్యోగం వెతుక్కోవడంలో కూడా హెల్ప్ చేస్తుంది. సో ఈ రకంగా సపోర్ట్ ఉంటుందన్నమాట.
సరే, ప్రయోజనాలన్నీ బావున్నాయి. మరి వీటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు? అర్హతలు ఏంటి? అప్లై చేయడానికి ఏమేం డాక్యుమెంట్లు కావాలి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఓకే, ఎలిజిబిలిటీ విషయానికొస్తే సాధారణంగా కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఒకటి, తప్పకుండా ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. రెండు, వాళ్ల దగ్గర సరైన డిజబిలిటీ సర్టిఫికేట్ ఉండాలి. మూడు, సాధారణంగా 40% ఆ పైన వైకల్యమున్నవాళ్లు అర్హులు. వయసు కూడా చాలా వరకు 18 ఏళ్లు దాటి ఉండాలి. కొన్ని స్కీమ్స్కు ఆదాయ పరిమితి కూడా పెట్టొచ్చు. అయితే గుర్తుంచుకోండి, పూర్తి డీటెయిల్స్ అనేవి గవర్నమెంట్ ఇచ్చే ఫైనల్ నోటిఫికేషన్లోనే స్పష్టంగా తెలుస్తాయి. అప్లికేషన్ ప్రాసెస్ టైంలో టెన్షన్ లేకుండా ఉండాలంటే కొన్ని డాక్యుమెంట్లు ముందుగానే రెడీ చేసి పెట్టుకోవడం చాలా మంచిది. అవేంటంటే Aadhaar card, disability certificate, address proof, age proof. ఒకవేళ అడిగితే income certificate, bank account details, ఇంకా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోండి. రైట్, డాక్యుమెంట్స్ రెడీ చేసుకున్నారు. మరిప్పుడు అప్లై చేయడం ఎలా, ఎక్కడ అప్లై చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. అప్లై చేయడానికి మనకు రెండు ఆప్షన్లుంటాయి. ఒకటి ఆన్లైన్, రెండోది ఆఫ్లైన్. ప్రభుత్వం లింక్స్ అనౌన్స్ చేశాక వాళ్ల అఫీషియల్ గవర్నమెంట్ పోర్టల్స్ ద్వారా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్ వీలు కాని వాళ్ళు వాళ్ల జిల్లాలో ఉండే సోషల్ వెల్ఫేర్ ఆఫీస్కు గాని లేదా ప్రభుత్వం గుర్తించిన ట్రైనింగ్ సెంటర్లకు గాని నేరుగా వెళ్లి ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అందరూ దయచేసి ఒక విషయం గమనించండి, ఇది చాలా ముఖ్యం. అప్లికేషన్స్ ఎప్పటి నుంచి మొదలవుతాయి, లాస్ట్ డేట్ ఎప్పుడనేది ఇంకా గవర్నమెంట్ చెప్పలేదు. ఆ తేదీలు వాళ్ళు అఫీషియల్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే తెలుస్తాయి. సో అప్పటిదాకా కంగారు పడాల్సిన అవసరం లేదు. సరే, ఇక చివరిగా చాలా ముఖ్యమైన సెక్షన్. అదేంటంటే ఇలాంటి పథకాల పేరు చెప్పి చాలా మోసాలు జరుగుతుంటాయి. వాటి బారిన పడకుండా ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ స్కామ్ అలర్ట్స్ దయచేసి చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడూ కూడా గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లను మాత్రమే నమ్మండి. ఎవరైనా ఏజెంట్ వచ్చి డబ్బులిస్తే స్కీమ్ ఇప్పిస్తా అని చెప్తే అస్సలు నమ్మొద్దు, ఒక్క రూపాయి కూడా ఇవ్వొద్దు. గుర్తుంచుకోండి, ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకోవడానికి ఫీజులు ఉండవు. మీకొచ్చే ఫేక్ కాల్స్, వాట్సాప్ లింక్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అప్డేట్స్ కోసం, సరైన సమాచారం కోసం కేవలం ఈ అఫీషియల్ వెబ్సైట్లను మాత్రమే చెక్ చేయండి. అవి india.gov.in, myscheme.gov.in, ఇంకా ప్రత్యేకంగా దివ్యాంగుల సంక్షేమ శాఖ వెబ్సైట్ అయిన depwd.gov.in. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఏదైనా ఇన్ఫర్మేషన్ని కన్ఫర్మ్ చేసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ అఫీషియల్ హెల్ప్లైన్ నంబర్లకు కాల్ చేయండి. నేషనల్ దివ్యాంగుల హెల్ప్లైన్ నంబర్ 1800 599 0019, ఇంకా గవర్నమెంట్ గ్రీవెన్స్ హెల్ప్లైన్ 1100.
సరే, ఇప్పుడు ఈ కొత్త అవకాశాల గురించి అంతా తెలుసుకున్నాం కదా. మరి మన మొదటి అడుగు ఏమవ్వాలి? వెంటనే కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నింటినీ సిద్ధం చేసుకుంటామా, లేక అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేద్దామా? మీరేం చేయబోతున్నారు? ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు మనం చెప్పుకున్న ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని మేము ఆశిస్తున్నాం. మీకు నచ్చితే దయచేసి ఈ ప్రయత్నాన్ని లైక్ చేయండి. ఈ సమాచారం అవసరమైన వాళ్లకు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల గురించిన నిజమైన, స్పష్టమైన అప్డేట్స్ కోసం FACTHUB007 ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.